గులాబీ మొక్కలలో తెగుళ్లను నివారించడానికి మట్టి భాగంలో ఏవైతే చీమలు, ఇతర కీటకాలు గులాబీ మొక్కల్ని ఎక్కువగా హానిపరచడం జరుగుతూ ఉండిద్దో వాటన్నిటినీ కూడా పూర్తిగా తొలగించే విధంగా ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనము ఈ గులాబీ మొక్కలకి తెగుళ్ళు, ఇంకా మట్టి భాగంలో చీమలు, రకరకాల ఇతర కీటకాలు, ఇవన్నీ పురుగులు ఉంటాయి కదా. సో వాటన్నిటిని తొలగించే ఈజీ ప్రాసెస్ ప్లస్ మనకి ఎర్రటి చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవ్వడానికి, ఆ ఎర్రటి చిగుళ్ళ నుంచి మొగ్గలు అనేవి హెల్తీగా స్టార్ట్ అయ్యి పువ్వులు పెద్ద సైజులో రావడానికి ఈ ఫెర్టిలైజర్ అయితే వర్క్ అవుతుంది. సో ఈ ఫర్టిలైజర్ గురించి మనం మాట్లాడుకునే ముందు అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి, సరేనా? సో అన్ని రకాల గులాబీ మొక్కలు మీరు ఇక్కడ చూస్తున్నారు. చిట్టి గులాబీ, మన దగ్గర కాశ్మీర్ గులాబీ, ఇంకా సెంటి గులాబీ, రకరకాల గులాబీలు అయితే ఉన్నాయి. అండ్ హైబ్రిడ్ గులాబీలు, వీటన్నిటికీ కూడా ఈ ఫర్టిలైజర్ అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గులాబీ మొక్కలలో ఏవైతే ఇలా చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయ్యి ఫ్లేవరింగ్ వచ్చేసిన తర్వాత ఆకులు అనేవి ముదిరిపోతూ ఉంటాయి. ఆ ఆకులు మొత్తాన్ని కూడా పూర్తిగా తొలగించండి. మొక్క నిండా మనకి ఆకులు లేకపోయినా కానివ్వండి, నో ప్రాబ్లం. మనం ఎప్పుడైతే ఇలాంటి ఆకులు మొత్తాన్ని కూడా తొలగించడం జరుగుతుందో సో ఆ ప్లేస్లో ఇదిగోండి ఇలాంటి ఎర్రటి చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. ఇలా హెల్దీ గ్రీనరీ అనేది స్ప్రెడ్ అవుతుంది. దాని ద్వారా మనకి మొగ్గలు అనేవి చాలా మంచిగా వచ్చేయడం జరుగుతాయి. సో ఈ ప్రాసెస్ అనేది మీరు తప్పకుండా చేయండి. ఇంకా ఇంకా చాలా రకాల టిప్స్ అనేవి నేను మన ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్లో షేర్ చేయడం జరిగింది, ఎస్పెషల్లీ గులాబీ మొక్కల గురించి. సో వన్స్ అవి విజిట్ చేసి చూడండి. ప్రజెంట్ మనము వీటిని తెగుళ్ళ నుంచి నివారించి మట్టి భాగంలో ఎటువంటి చీమలు, ఇతర పురుగులు లేకుండా మొక్క అనేది హెల్దీగా ఎర్రటి చిగుళ్ళు అనేవి తీసుకోవడానికి జస్ట్ ఒక్క స్పూన్ అనేది మన మొక్కలకి ఇచ్చేస్తే చాలు. ఆ ఒక్క స్పూన్ ఇంగ్రీడియంట్ ఏంటి అనేది ఎలా ప్రిపేర్ చేస్తారు చూసుకుందాము రండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, దోసకాయ తొక్కల యొక్క మిశ్రమం ఫ్రెండ్స్. ఇది పసుపు దోసకాయలు. మీరు ఏ రకం దోసకాయలైనా కూడా తీసేసుకోవచ్చు. కీర దోసకాయ ఇటువంటివి కూడా మీరు ఇందులో యాడ్ చేయొచ్చు. దోసకాయకి సంబంధించి చాలా రకాల దోసకాయలు అనేవి ఉంటాయి కదా. సో గ్రీన్గా ఉండేవి, ఎల్లోగా ఉండేవి, వైట్గా ఉండేవి, వీటన్నిటిని కూడా మీరు ఏ రకం మీ దగ్గర అవైలబుల్ ఉంటుందో వాటిని మీరు తీసేసుకోవచ్చు. వాటిని పౌడర్లా ఇలా మిశ్రమంలా తయారు చేయండి. మిక్సీ పట్టేసేయండి. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఇందులో పొటాషియం, ఫాస్ఫరస్ రిచ్ న్యూట్రిషన్స్ అనేవి ఉంటాయి. కంపోస్ట్ చాలా మంచిగా దీంతో అవ్వడం జరుగుతుంది. దీనిని మనం ఎన్నో రకాలుగా అందించవచ్చు. ఒక్క కూరగాయ వేస్టేజెస్తో మనం ప్రిపేర్ చేసిన మిశ్రమం కానివ్వండి, పౌడర్ కానివ్వండి, ఉడికించిన కషాయం కానివ్వండి, దాని నుంచి కడిగిన నీటిని కానివ్వండి, ఎన్ని విధాలుగా అయినా కానివ్వండి మన మొక్కలకి అందించవచ్చు. ఇందులో ఒక రకం పూర్తిగా కంపోస్ట్ ఎక్కువగా ఇవ్వడానికి, ప్లస్ తెగుళ్ళను నివారించడానికి, చీమలు ఇతర కీటకాలని పూర్తిగా తొలగించడానికి వర్క్ అవుతుంది. సో ఇక్కడ జస్ట్ ఒక్క స్పూన్ అనేది మీరు తీసేసుకోండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఒక్క స్పూన్ ఒక్క లీటర్ వాటర్లో యాడ్ చేయండి. పూర్తిగా మిక్స్ చేయండి. సో ఆ మి మిశ్రమం అనేది ఈ వాటర్లో పూర్తిగా డైల్యూట్ అయితే అయిపోయింది. ఈ వన్ లీటర్ వాటర్ని మనము మన గులాబీ మొక్కలకి మట్టి భాగంలో అందించేసుకున్నట్లయితే ఇందులో ఉన్న potassium, phosphorus, other rich nutrition sources అనేవి మన పూల మొక్కకి అందడం జరుగుతుంది. అదేవిధంగా వేరు భాగాన్ని కుళ్ళకుండా చేయడం కూడా జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇలా మనము వాటరీ రూపంలో ప్రిపేర్ చేయొచ్చు. దీన్ని జస్ట్ ఒక టూ సెకండ్స్ మనం పక్కన పెడదాము. అదేవిధంగా దీన్ని ఇంకొక విధంగా ఎలా యూటిలైజ్ చేయాలి అనేది కూడా మీతో షేర్ చేయడం జరుగుతుంది. మన పూల మొక్కలలో ఎక్కువగా ఇప్పుడు మనం గులాబీ మొక్కల గురించి మాట్లాడుకుంటున్నాం కదా, సో అన్ని రకాల గులాబీ మొక్కలకి ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. అదేవిధంగా మల్లె మొక్కలలో, మందారం మొక్కలలో, ఇతర ఎన్నో రకాల ప్లాంట్స్ అనేవి మనం పెంచడం జరుగుతూ ఉంటుంది. సో అటువంటి ప్లాంట్స్ అన్నిటికీ కూడా ఇది చాలా మంచిగా వర్క్ అవుతుంది. నేను ఎక్కువగా మీతో షేర్ చేసేది కిచెన్ వేస్టేజెస్ని డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో పైన లేయర్ లాగా వేసేయడం. దానివల్ల రిజల్ట్ మీరు ప్రతి ఒక్క వీడియోలో కూడా చూస్తున్నారు. అదేవిధంగా ఈ దోసకాయ తొక్కల్ని మనము కట్ చేసి ఈ సమ్మర్కి వచ్చేసి మల్చింగ్ టైప్లో వేయొచ్చు. మట్టి భాగంలో ఎటువంటి కీటకాలు జాయిన్ అవ్వకుండా వేయొచ్చు. అండ్ కంపోస్ట్ కోసం కూడా వేయొచ్చు. ఇందులో ఉండే వన్ టైప్ ఆఫ్ చేదునెస్, మనకి ఈ తొక్కలలో చేదునెస్ అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అది కీర దోసకాయలో కూడా కావచ్చు అండ్ నార్మల్ దోసకాయస్లో కూడా కావచ్చు, సరేనా? సో ఈ తొక్కల్ని మనం వేయడం మూలంగా మనం మొక్కల యొక్క మట్టి భాగంలో ఫంగస్ కానివ్వండి, తెగుళ్ళు కానివ్వండి, అండ్ వేరుకి వేరు పురుగులు పట్టడం జరుగుతుంది. కొన్ని కొన్నిసార్లు వాటరింగ్ ఎక్కువ అవ్వడం వల్ల వేరు కుళ్ళిపోవడం జరుగుతుంది. న్యూట్రిషన్స్ ఎక్కువ అవ్వడం వల్ల కూడా న్యూ వేరు అనేది కుళ్ళిపోవడం జరుగుతుంది. సో వాటన్నిటి నుంచి కాపాడడానికి ఈ దోసకాయ యొక్క వేస్టేజెస్ అనేవి హెల్ప్ఫుల్ అవుతుంది. ఇలా మీరు వాటరీ రూపంలో మన మొక్కలకి అందించేసుకున్న తర్వాత ఈ తొక్కలు మొత్తాన్ని కూడా డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే ప్రతిరోజు ఏమైనా మీకు వేస్టేజెస్ వచ్చినప్పుడు అలా మీరు అందించవచ్చు. లేదా దీనిని టోటల్గా ప్రతి నాలుగు రోజులకు ఒకసారి మన పూల మొక్కల్లో అందించవచ్చు. ఇంకొక విషయం ఫ్రెండ్స్, ఇలా ఇది మనము వేసుకున్న తర్వాత దాని గురించి మాట్లాడుకుందాము. సో ఇలా మనం పూర్తిగా మొక్క యొక్క మట్టి భాగం పీల్చుకునే విధంగా మాత్రమే వాటర్ అనేది చేసుకోవాలి. ఓవర్గా వాటర్ చేసుకోకూడదు. ఇప్పుడు మనము వన్ లీటర్లో ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా వన్ స్పూన్ అనేది యాడ్ చేయడం జరిగింది. ఇంకా ఈ వాటర్ అనేది ఉంది. సో ఈ వాటర్ని అందులో వేయకుండా వేరే దాంట్లో కూడా మనం దీన్ని అందించేసుకోవచ్చు ఇలాగా, సరేనా? సో మనము ప్రతి వీడియోలో కూడా ఏదో ఒక ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకోవడం, వాటిని అందించడం జరుగుతుంది. మీరు ఏదైతే వీడియో చూడడం జరుగుతుందో సో ఆ వీడియోలో ఉన్న ప్రతి ఒక్క ఫర్టిలైజర్ అనేది యూటిలైజ్ చేయండి. ఇంకా బేసిక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. బేసిక్స్ ఫాలో అవ్వాలి మన మొక్కలకి. బేసిక్స్ ఫాలో అయినప్పుడే ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా వర్క్ అవుతాయి. మీరు బేసిక్స్ ఫాలో అవ్వకుండా ఇప్పుడు మీరు చూసిన దోసకాయ తొక్కల పీల్స్ ఒక్కటే నాలుగు రోజులు ఒకసారి అందించేస్తా, రోజు వాటర్ పోసేస్తూ ఉంటే మీకు ఎదుగుదల అనేది కనిపించదు, మొక్కలలో గ్రోత్నెస్ అనేది కనిపించదు. కాబట్టి మీరు బేసిక్స్ అనేవి ఫాలో అవ్వండి. మన మొక్కలకి కావాల్సిన న్యూట్రిషన్స్ అనేవి ప్రతిరోజు అందించండి. ఎలాగైతే మన హ్యూమన్స్కి ఎవ్రీడే న్యూట్రిషన్స్ అనేవి అవసరం, అవి ఏదో ఒక రూపంలో మనం తీసేసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో అదేవిధంగా మన మొక్కలకి కూడా ఇలా న్యూట్రిషన్స్ అనేవి రకరకాల ఫెర్టిలైజర్స్తో, కషాయాలతో, బూస్ట్తో అందించడం జరగాలి, సరేనా? సో ఇలాగా మీరు ప్రతి ఒక్క మొక్క నుంచి కూడా ఎక్కువ హెల్దీ గ్రీనరీని తీసుకోగలుగుతారు. పువ్వుల్ని, పండ్లని, కూరగాయల్ని తీసుకోవడం జరుగుతుంది, సరేనా? సో ఇది ఈ ప్రాసెస్ అనేది మీరు తప్పకుండా చేయండి. అండ్ దోసకాయ పీల్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. కీర దోసకాయ యొక్క పీల్స్ గురించి కానివ్వండి, వాటి యొక్క పేస్ట్ అండ్ దోసకాయ హోల్ పేస్ట్ గురించి కానివ్వండి, అన్ని రకాల వీడియోస్లో ఏదైతే డల్నెస్ ప్లాంట్స్ ఉంటాయో వాటికి నేను ఇచ్చి ఎంత హెల్దీగా ప్లాంట్స్ని గ్రో చేశాననేది రిజల్ట్ మీరు ప్రతి ఒక్క వీడియోలో కూడా చూడడం జరుగుతుంది, జరిగింది కూడా, సరేనా? సో కాబట్టి ఈ వేస్టేజెస్ని వేస్ట్ చేయకుండా మీరు తప్పకుండా యూటిలైజ్ చేయండి, సరేనా? సో ఫ్లేవర్స్ ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇక్కడ మళ్ళీ మొగ్గలు కూడా చూడొచ్చు. మీకు గార్డెనింగ్కి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి ఉంటాయి. ఇంకొక విషయం, మీరు ఏదైతే డౌట్ అడుగుతున్నారో ఆ డౌట్కి సంబంధించి వీడియో కింద మీరు కామెంట్ చేయడం జరుగుతుంది కదా. సో ఆ కామెంట్ ఆ వీడియోలో ఉన్న ప్రతి ఒక్క డీటెయిల్డ్ అనేది మీరు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీరు పెట్టే కామెంట్కి ఆన్సర్ ఆ వీడియోలోనే ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్, సరేనా? మళ్ళీ కలుద్దాం.